కనాను యాత్ర ఇది సీయోను యాత్ర, ఐగుప్తు విడిచిన విశ్వాసయాత్ర, ఐగుప్తు విడచిన విశ్వాసయాత్ర. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. యేసు వైపు చూడగా ఆయనను వేడగా, యేసు వైపు చూడగా ఆయనను వేడగా, ఫరో సైన్యము ఆగినది, ఎర్ర సముద్రం పాయలైనది.
క్రీస్తునందు ప్రియమైన Prardhana TV వీక్షకులారా, మీ అందరికీ పామరు కుమ్మరపేటలో ఉన్న గాస్పెల్ క్రిస్టియన్ అసెంబ్లీ పరిసరాల నుండి మీకు మా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు సాయంత్రం 5:30 గంటలకు ప్రసారమవుతున్న మా అసెంబ్లీ వాయిస్ అనే క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీ ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుంటూ రక్షణ లేని మీరు రక్షింపబడుతూ దేవుని రాకడ కొరకు సిద్ధపరచబడుతున్నారని నమ్మి మేము ప్రభువును మిమ్మును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. మరి ఒకసారి 40వ ఎపిసోడ్ రూపంలో మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు మాకు అవకాశం ఇచ్చారు. అందుకు మేము ఆ దేవదేవునికి కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ 40వ ఎపిసోడ్లో మన సిరీస్లో కనాను ప్రయాణం, పరలోక ప్రయాణం, ధారావాహిక సందేశాలు అనే ఈ యొక్క సిరీస్లో ఈరోజు స్వస్థత తర్వాత సమృద్ధినిచ్చు దేవుడు అనే అంశాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలి అని కోరుతూ ఉన్నాను. మారా నీళ్లు మధురముగా మార్చిన తర్వాత వారు కనాను యాత్ర ఆరంభించే తరుణములో దేవుడు వారిని స్వస్థపరచిన తరువాత సమృద్ధి అయినటువంటి ప్రాంతానికి తీసుకుని వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. సమృద్ధిని ఇచ్చే ముందు దేవుడు వారిని స్వస్థపరుస్తాను అని చెప్పారు. కనుక ఎవరికైనా సమృద్ధి కావాలి అంటే ముందు స్వస్థత పొందాలి. శారీరక స్వస్థత కంటే ఆత్మస్వస్థత ముఖ్యం అని జ్ఞాపకం చేస్తూ లేఖనాలను పరిశీలిద్దాం రండి. నిర్గమకాండం 15వ అధ్యాయం 25 నుండి 27 వచనాలు చూచినట్లయితే, అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. తరువాత వారు ఏలీమునకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలును 70 ఈత చెట్లును ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి. ప్రియులారా, మారానీళ్లు మధురంగా మార్చిన తర్వాత దేవుడు ఇశ్రాయేలీయులను స్వస్థపరుస్తాను, అయితే స్వస్థత పొందాలి అంటే మీరు ఇవి చేయాలి అని చెప్పి స్వస్థత పొందిన తరువాత వారిని సమృద్ధి అయిన ఒక ప్రాంతానికి పంపించినట్లుగా చూస్తున్నాం. మొదట ఇశ్రాయేలీలు స్వస్థత పొందాలని దేవుడు వారికి నియమించిన కట్టడ విధులు ఏమి అని ఆలోచిస్తే, దేవుడైన యెహోవా మాటలు ఇశ్రాయేలీలు శ్రద్ధగా వినాలి, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండాలి, ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. ఇలాగు చేస్తే దేవుడు ఇశ్రాయేలీలను స్వస్థపరుస్తాను అని చెప్పారు. ఒకవేళ మనము కూడా స్వస్థత పొందాలి అంటే ఇదే సూత్రం. ఒకవేళ మీకు స్వస్థత అవసరమైతే దేవుడి మాటలు శ్రద్ధగా వినండి, న్యాయంగా జీవించండి, ఆయన ఆజ్ఞలకు సంపూర్తిగా లోబడండి, ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి స్వస్థత పొందాలి అని తెలియచేస్తూ, ఇలాగ మీరు చేస్తే ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియూ మీకు రానివ్వను, మిమ్మల్ని నేనే స్వస్థపరుస్తాను అని చెప్పి తరువాత దేవుడు వారిని ఏలీమునకు పంపించినట్లుగా చూస్తాం. స్వస్థత పొందిన తర్వాత వారు ఏలీము అనే ప్రాంతానికి వచ్చారు. అక్కడ 12 నీటి బుగ్గలను, 70 ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద కాపురం ఉండరి. ఎర్ర సముద్రము నుండి షూరు అరణ్యములో 3 దినాలు నడిచి మారా ప్రాంతానికి వచ్చి త్రాగడానికి సరైన నీళ్లు లేక బాధపడిన ఇశ్రాయేలీలకు ఆ చెట్టు రూపములో దప్పిక తీర్చి నీళ్లను బాగు చేసి, ఇప్పుడు నా మాటలు వింటే మిమ్మల్ని కూడా బాగు చేస్తాను, మీ జీవితాలను బాగు చేస్తాను అని ప్రభువు చెప్పి, మీరు బాగు చేయబడిన తరువాత మీకు నేను సమృద్ధిని ఇస్తాను అని చెప్పి దేవుడు వారిని ఏలీము అనే ప్రాంతానికి నడిపించారు. మారాస్థలంలో నీళ్ళే లేవు, నీళ్లు ఉన్నా అవి చేదుగా ఉన్నాయి. షూరు అరణ్యంలో నీళ్ళే దొరకలేదు. కానీ ఎప్పుడైతే బాగుపడటానికి దేవుడు చట్టాన్ని ఇచ్చాడో ఆ చట్టానికి వారు లోబడితే వారిని బాగు చేయడమే కాదు, సమృద్ధి గల ప్రాంతానికి నడిపిస్తాను అని చెప్పాడు, నడిపించాడు. చాలామంది సమృద్ధిని అనుభవించాలనుకుంటున్నారు, ఆశీర్వాదాన్ని పొందాలి అనుకుంటున్నారు. కానీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి, బ్రతుకుని బాగు చేసుకోవడానికి ఇష్టపడటం లేదు. జీవితాన్ని బాగు చేసుకోకుండా, బ్రతుకుని బాగు చేసుకోకుండా సమృద్ధి లేదు అని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ చెట్టు మారా నీళ్లలో వేయబడకుండా ఆ నీళ్లు మధురముగా మారడానికి అవకాశమే లేదు అని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని మాటలు శ్రద్ధగా వినకుండా, దేవుని దృష్టికి న్యాయమైనది చేయకుండా, ఆయన ఆజ్ఞలకు సంపూర్తిగా లోబడకుండా, ఆయన కట్టడలను అనుసరించి నడవకుండా స్వస్థత లేదు అని జ్ఞాపకం చేస్తూ, ఒకవేళ అలాగూ జీవిస్తే దేవుడు స్వస్థతనిచ్చి ఆశీర్వాదం ఇస్తాడు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వారు కరువును అనుభవించారు, నీళ్లు లేక బాధపడ్డారు. ఏలీముకు వచ్చిన తర్వాత 12 నీటి బుగ్గలు అక్కడ ఉన్నాయి, 70 ఈత చెట్లు ఉన్నాయి. ఆ యొక్క నీళ్ల సమృద్ధిని చూచి ఆహారం ఉన్న ఆ ఈత చెట్ల దగ్గర వారు అక్కడే ఆ నీళ్ల దగ్గర దిగినట్లుగా చూస్తారు. There they camped by the water. ఆ నీళ్ల దగ్గర వారు దిగారు. మరి మనం దేవుని మాట శ్రద్ధగా వింటున్నామా? దేవుని దృష్టికి న్యాయమైనది చేస్తున్నామా? ఆయన ఆజ్ఞలకు విధేయత చూపిస్తున్నామా? ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడుచుకొనుచున్నామా? అలాగ మనము చేసిన యెడల దేవుడు మనలను స్వస్థపరుస్తాడు, మిమ్ములను స్వస్థపరుస్తాడు అని జ్ఞాపకం చేస్తున్నాం. హెబ్రీ బైబిల్ ప్రకారం ఇశ్రాయేలీలు ఈజిప్టు నుండి నిర్గమించబడిన తరువాత విడిది చేసిన స్థలం ఏలీము అనే ప్రాంతం. ఈ ప్రాంతములో అక్కడ 12 నీటి బుగ్గలు ఉన్నట్లుగా, 70 ఈత చెట్లు ఉన్నట్లుగా మనము చూస్తాము. ఈ ఏలీము అనే ప్రాంతం సమృద్ధి కలిగిన ప్రాంతంగా మనం చూస్తాం. అయితే ఎప్పుడు వీరు ఆ సమృద్ధిని, ఆ ఆశీర్వాదాన్ని అనుభవించారు అని మనం ఆలోచిస్తే, సంఖ్యాకాండం 33వ అధ్యాయం 8-9 వచనాల్లో ఇలాగున వ్రాయబడింది. మారాలో నుండి బయలుదేరి ఏలీమునకు వచ్చిరి. ఏలీములో 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్లును ఉండెను. అక్కడ దిగిరి. ఏలీముకు ఇశ్రాయేలీలు ఎప్పుడు వచ్చారు? సమృద్ధిగా నీరు ఎప్పుడు దొరికింది? సమృద్ధిగా వారికి ఆహారం ఎప్పుడు దొరికింది అని ఆలోచిస్తే, మారాలో నుండి బయలుదేరి ఏలీమునకు వచ్చారు. ఏలీము అనగా, ఏల్ అనగా దేవుడు, ఏలీము అనగా దేవుడు ఉన్న స్థలం. దేవుడున్న స్థలానికి వచ్చినప్పుడు వారికి దాహం సమృద్ధిగా దొరికింది, ఆహారం కూడా సమృద్ధిగా దొరికింది. అయితే ఏలీముకు వారు రాకముందు ఏం చేశారు అని ఆలోచిస్తే, మారాలో నుండి వారు బయలుదేరి ఏలీమునకు వచ్చారు. ఏలీములోనికి వారు రావాలి అంటే ఏలీములో ఉన్న సమృద్ధిని, ఏలీములో ఉన్న ఆశీర్వాదాన్ని వారు అనుభవించాలి అంటే మొదట మారాలో నుండి, ఆ చేదైన నీటి దగ్గర నుండి, ఆ చేదైన అనుభవాలలో నుండి ఇశ్రాయేలీలు బయలుదేరి ముందుకు పోవాలి.
ఆ మారా నీటి దగ్గర నుండి, ఆ చేదైన అనుభవాల నుండి ఇశ్రాయేలీలు ముందుకు బయలుదేరి వెళ్ళకపోతే ఏలీము అనే స్థలానికి రాలేరు. సమృద్ధిగా నీటిని, సమృద్ధిగా ఆహారాన్ని వారు అనుభవించలేరు. ఈ సాయంకాల సమయంలో మీరు కూడా దేవుని దగ్గర నుండి సమృద్ధి అయిన జీవజలాన్ని, సమృద్ధి అయిన జీవాహారాన్ని, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలను మీరు పొందాలి అంటే మొదట మారా అనుభవంలో నుండి మీరు బయటకు రావాలి అని తెలియజేస్తున్నారు. చేదైన అనుభవాలలో నుండి మీరు బయటకు రావాలి అని తెలియజేస్తున్నాను. మారా అనుభవాలలో నుండి, చేదైన జీవిత అనుభవాలలో నుండి మీరు దేవుని వైపు మరలకపోతే ఏలీము యొద్దకు రాలేరు అని, సమృద్ధి అయిన ఆహారం, సమృద్ధి అయిన జీవం మీకు దొరకదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మారాలో నుండి బయలుదేరితే వారికి సమృద్ధి నీరు, సమృద్ధి ఆహారం. మరి మీరు మారా జలముల యొద్ద నుండి, చేదు జలముల యొద్ద నుండి, ఉప్పు నీటి నుండి మీరు బయలుదేరి సమృద్ధిగా ఆహారం, సమృద్ధిగా నీళ్లు ఇచ్చే ఏలీము అనే దేవునితో సహవాసం చేసే అనుభవంలోనికి మీరు వచ్చారా? వస్తున్నారా? ఒకవేళ మీ జీవితంలో ఏలీము ప్రాంతంలో ఉన్న ఆ సమృద్ధిని, ఆ సమృద్ధి అయిన జలాన్ని, ఆ సమృద్ధి అయిన నీరు మీరు అనుభవించాలి అంటే మీరు ఎక్కడ మారా అనుభవాలలో, చేదైన అనుభవాలలో, ఉప్పు నీటి అనుభవాలలో, లోకపు అనుభవాలలో ఉన్నారో అక్కడ నుంచి మీరు బయలుదేరి దేవుడి దగ్గరకు రావాలి అని జ్ఞాపకం చేస్తున్నాను. మీ యొక్క చేదైన, మీ యొక్క మారా జలముల అనుభవాల నుండి మీరు బయలుదేరి ముందుకు రాకపోతే, దేవుని యొద్దకు రాకపోతే మీకు సమృద్ధి అయిన ఆహారం, సమృద్ధి అయిన జీవం, సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మీకు దొరకవు అని జ్ఞాపకం చేస్తున్నా. అరణ్యములో నీటి బుగ్గలు దొరికాయి, 12 నీటి బుగ్గలు దొరికాయి, 70 ఈత చెట్లు దొరికాయి. కొంతమంది చరిత్రకారులు ఆ చోట ఖర్జూరపు చెట్లు ఉన్నాయి అని జ్ఞాపకం తెలియచేస్తూ ఉన్నారు. ఈ ఈత చెట్లైనా, ఈ ఖర్జూరపు చెట్లైనా సమృద్ధి అయిన ఆహారానికి సాదృశ్యంగా ఉంది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అరణ్యములో నీటి బుగ్గలు, 12 నీటి బుగ్గలు, 12 జలధారలు, 70 ఈత చెట్లు లేదా ఖర్జూరపు చెట్లు.
అరణ్యంలో ఒకవేళ ఈత చెట్లు ఉండవచ్చు, ఖర్జూరపు చెట్లు ఉండవచ్చు, కానీ అరణ్యంలో నీటి బుగ్గలు సాధ్యమేనా? ఆలోచన చేయండి. మరి ఎందుకు ఇశ్రాయేలీలకు అరణ్యములో దేవుడు నీటి బుగ్గలను, ఆహారాన్ని ఉంచారు అని ఆలోచిస్తే, తన ప్రజల కొరకు దేవుడు ఏం చేస్తున్నాడో, ఏం చేయబోతున్నాడో అని ఐగుప్తీయులు, సమస్త దేశ ప్రజలు ఇశ్రాయేలీల కనాను యాత్రను వీక్షిస్తూ ఉండగా, దృష్టిస్తూ ఉండగా, ఇశ్రాయేలీల దేవుడు తన ప్రజలను ఎన్నడూ విడువలేదు, తన ప్రజలను ఎన్నడూ మరువలేదు అని ఐగుప్తీయులు తెలుసుకున్నట్లుగా, సమస్త దేశ ప్రజలు తెలుసుకున్నట్లుగా ఇశ్రాయేలీల పక్షంగా దేవుడు అద్భుతాలు చేశాడు అని జ్ఞాపకం చేస్తున్నారు. మనల్ని కూడా మన చుట్టూ ఉన్న అనేక మంది ప్రజలు గమనిస్తూ ఉండగా, మన ప్రభు మనల్ని విడిచిపెట్టలేదు, మన ప్రభు మనల్ని మర్చిపోలేదు అని ప్రజలు ఎరుగునట్లుగా ఆయన ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ స్థితిలోనైనా తన ప్రజల కొరకు అద్భుతాలు చేయగలడు, ఆశ్చర్యకార్యాలు చేయగలడు, మారా నీటిని మధురముగా మార్చగలడు, మారా అనుభవాలు మధురముగా మార్చగలడు, ఆకలి దప్పికలను తీర్చి సమృద్ధిని ఇవ్వగలడు అని జ్ఞాపకం చేస్తూ అరణ్యంలో దేవుడు నీటి బుగ్గలను ఎందుకు సిద్ధం చేశాడు, ఇలా చేయడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అనే సంగతులు మనం గమనిద్దాం. రండి, యెషయా గ్రంథం 41వ అధ్యాయం 18, 19 వచనాలు. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసిననియు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీని కలుగ చేసిననియు తెలుసుకొని నమస్కరించి స్పష్టముగా గ్రహించునట్లు, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఓటలను ఉబుక చేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను అని తన ప్రజలు అరణ్యములో ఉన్న, తన ప్రజలు లోయల మధ్యలో ఉన్న తన ప్రజల కొరకు దేవుడు ఎలా కార్యాలు చేస్తాడు, తన ప్రజల కొరకు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు ఎలా కార్యాలు చేస్తారో అవన్నీ చుట్టూ ఉన్నటువంటి దేశ ప్రజలు ఇశ్రాయేలుకు దేవుడు చేస్తున్న కార్యాలను చూచి వారి దేవుడు ఈ కార్యాలు చేశాడు అని, వారి దేవుడు ఇశ్రాయేలును మర్చిపోలేదని సమస్త దేశ ప్రజలు గుర్తించి గమనించినట్లుగా ఇశ్రాయేలీల కొరకు అరణ్యములో ఆయన బుగ్గలను, నీటి బుగ్గలను ఏర్పాటు చేసినట్లుగా మనము చూస్తాం. జనులు చూస్తూ ఉన్నారు.
ఆ యొక్క ఇశ్రాయేలీలు ఏలీము దగ్గరకు వచ్చినప్పుడు 12 నీటి బుగ్గలు దొరికాయి అని, 70 ఈత చెట్లను దేవుడు వారి కొరకు నియమించాడు అని సమస్త జనులు చూస్తూ ఉన్నారు. సమస్త జనులు చూస్తూ నీరే లేక చచ్చిపోతారనుకున్నాము, తిండి లేక చచ్చిపోతారనుకున్నాము, కానీ దేవుడు తన ప్రజలను చావనివ్వలేదు. మారా నీటిని మధురంగా మార్చారు. ఆకలి దప్పికలతో బాధపడుతున్నప్పుడు దేవుడు వారికి నియమాన్ని, కట్టడాను, నిబంధనను నియమించి ఏలీమునకు నడిపించాడు. 12 నీటి బుగ్గలను ఇచ్చాడు. ఆకలి తీర్చుకోవడానికి 70 ఈత చెట్లను లేదా చుట్టూ ఖర్జూరపు చెట్లను ఇచ్చాడు అని ఇశ్రాయేలు కొరకు అరణ్యంలో దేవుడు చేస్తున్న ఆ కార్యాలు సమస్త దేశ ప్రజలు చూచి దేవుడికి నమస్కరించాలి అని, దేవుణ్ణి తెలుసుకోవాలని, దేవుడు ఆ కార్యాలు చేశాడు అని యెషయా భక్తుడు తెలియజేస్తున్నాడు. చూద్దాం మరి ఒకసారి యెషయా గ్రంథం 41వ అధ్యాయం 18, 19 వచనాలు. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసిననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీని కలుగజేసిననియు తెలుసుకొని అరణ్యములో ఆ 12 నీటి బుగ్గలను, అరణ్యములో ఆ 70 ఈత చెట్లను ఎవరు చేశారు? ఆ 70 చెట్లను, 70 ఈత చెట్లను ఇశ్రాయేలు కొరకు ఎవరు మొలిపించారు? ఆ 12 నీటి బుగ్గలను ఎవరు సిద్ధం చేశారు? యెహోవా హస్తము ఆ కార్యము చేసెను. దేవుడే ఇశ్రాయేలు కొరకు ఆ కార్యము చేసెను. ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడు దాన్ని కలగజేశాడు. అవును, తన ప్రజల కొరకు దేవుడు నీటి బుగ్గలను సృష్టించాడు. తన ప్రజల కొరకు ఆకలి తీర్చడం కోసం అరణ్యములో 70 ఈత చెట్లను ఆయన మొలిపించాడు. యెహోవా హస్తం ఆ కార్యం చేసింది. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు ఆ కార్యం జరిగించాడని చుట్టూ ఉన్న దేశ ప్రజలు ఇశ్రాయేలు కనాను యాత్రను గమనిస్తున్న వారు తెలుసుకొని వారి దేవుడు గొప్పవాడు అని ప్రభు దేవునికి నమస్కరించి స్పష్టముగా గ్రహించున్నట్లు చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదనన్నాడు. చెట్లే లేవు, మెట్ట స్థలం, అయినా నేను నదులను పారజేస్తాను. లోయల మధ్యలో ఓటలను నేను ఉబక చేస్తాను. నా ప్రజల కొరకు నేనేమైనా చేస్తాను అని తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు కొరకు మాట్లాడుతున్నాడు. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఓటలను ఒబగజేసేదనని చెబుతూ అరణ్యాన్ని కూడా ఎలాగో మారుస్తాడో యెషయా ఇక్కడ ప్రవచన రూపంలో చెబుతూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు యెషయా? అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేస్తాను అని దేవుడు చెప్పాడు. తన ప్రజల కొరకు అరణ్యాన్ని అవసరమైతే దేవుడు నీటి మడుగుగా మారుస్తాడు, ఎండిన నేలను నీటి బుగ్గగా మారుస్తానని చెప్పాడు. అది ఇశ్రాయేలు జీవితంలో ఏలీము అనే ప్రాంతంలో నెరవేర్చబడినట్లుగా చూస్తాం. షూరు అరణ్యములో 3 దినాలు త్రాగడానికి నీరే లేవు. మారా చోట త్రాగడానికి నీరే లేవు, సరైన నీరే లేదు. కానీ తన ప్రజల కొరకు పరిస్థితులన్నిటినీ అనుకూలంగా మార్చిన దేవుడు మారా నేలను మధురంగా మారుస్తాను, చేదైన అనుభవాలు మధురంగా మారుస్తాను అని చెప్పి ఆకలి దప్పిలతో బాధపడిన నా ఇశ్రాయేలీలకు ఏలీము అనే ప్రాంతానికి నేను నడిపించి సమృద్ధిగా నీరిస్తాను, సమృద్ధిగా ఆహారం ఇస్తానని ఇశ్రాయేలీలకు ఏలీము అనే ప్రాంతానికి నడిపించి ఆకలి దప్పికలు తీర్చి అరణ్యమును నీటి మడుగ్గా ఎలా చేస్తాడో, ఎండిన నేలను నీటి బుగ్గగా ఎలాగో మారుస్తాడో ఇశ్రాయేలుకు ఏలీము అనే ప్రాంతంలో దేవుడు చూపించాడు. తన కనికరాన్ని, జాలిని ఇశ్రాయేలుల మీద చూపించి ఇప్పటి వరకు నీరు లేక బాధపడ్డారు, చేదైన నీరుతో ఇబ్బంది పడ్డారు, ఆకలి దప్పిలతో బాధపడ్డారు. నేను మిమ్మల్ని విడువను ఎడబాయను, ఇప్పుడు ఇక్కడ నుంచి ఏలీము అనే ప్రాంతానికి నడిపిస్తాను. అక్కడ 12 నీటి బుగ్గలు ఉన్నాయి, సమృద్ధిగా దప్పిక తీర్చుకోండి. అక్కడ 70 ఈత చెట్లు మీకోసం నియమించాను, తినండి, హాయిగా జీవించండి అని ప్రభు తన బిడ్డలకు తన వాగ్దానాన్ని, తన ప్రేమను చూపించి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసినట్లుగా చూస్తాం. ఈ సమృద్ధిని పాత నిబంధనలో వారందరూ కూడా అనుభవించుటకు దేవుడు మాటలు శ్రద్ధగా వినాలి. వారు దేవుడి మాటలు శ్రద్ధగా వినాలి. దేవుని దృష్టికి న్యాయమైనది చేయాలి. దేవుని ఆజ్ఞలకు సంపూర్తిగా లోబడాలి. దేవుని కట్టడలు అనుసరించి నడుచుకోవాలి. అప్పుడే ఇశ్రాయేలీలకు ఈ సమృద్ధి అయిన భౌతిక ఆశీర్వాదం, సమృద్ధి అయిన ఆత్మీయ జీవం దొరుకుతుంది. అయితే నూతన నిబంధన కాలంలో ఉన్న మనము కూడా ఈ సమృద్ధిని అనుభవించాలి అంటే నూతన నిబంధనలో దేవుడు మన కోసం ఏం చేశారు అని మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలీలు ఏలీము దగ్గర ఎలాగున సమృద్ధిని అనుభవించారు, సమృద్ధి అయిన జలం, సమృద్ధి అయిన ఆహారం ఎలా అనుభవించారు, అలాగే దేవుడు మన జీవితాల్లో ఉన్న శారీరక పేదరికం, ఆత్మీయ పేదరికం, శారీరక దప్పిక, ఆత్మీయ దప్పిక తీర్చడం కోసం దేవుడు ఏం చేశాడో లేఖనాలు చూద్దాం రండి. కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. నూతన నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు కృపను చూపించారు. ఆయన కృపను మనము ఎరుగుదుము కదా. ఆయన ధనవంతుడు, ఆయన శ్రీమంతుడు, వెండి ఆయనదే, బంగారం ఆయనదే, 1000 కొండల మీద పశువులన్నీ ఆయనవే, భూమి ఆయనదే, అందరి సర్వసంపూర్ణత ఆయనదే, సమస్తమును ధారాళముగా దయచేయు దేవుడు ఆయన. ఆయన కృపగలవాడు, ఆయన ధనవంతుడయ్యుండి మన కోసం దరిద్రతను అనుభవించి మనల్ని ధనవంతులు చేయడం కోసం మన నిమిత్తం దరిద్రుడిగా మారిపోయాడు. ఈ లోకంలో ప్రియులారా, బిడ్డలను ధనవంతులు చేయడం కోసం తల్లిదండ్రులు పేదవారిగా మారిపోయేవారుగా ఉన్నారు. అయితే ఆత్మీయంగా కూడా మనం పేదవారమై నిత్యనాశనానికి నరకానికి పోతున్న పరిస్థితుల్లో క్రీస్తు తనకున్న ఆత్మీయ ఐశ్వర్యాన్ని మనకిచ్చి ఆయన పేదవాడిగా మారి మనల్ని ధనవంతులుగా చేయటం కోసం ఆయన రిక్తునిగా మారిపోయారు. ఉన్నారా ఇలాంటి వారు లోకంలో ఎక్కడైనా ఉన్నారా? తమ ధనము ఇతరులకు ఇచ్చి వారు పేదవారుగా మారిపోయిన చరిత్ర ఎక్కడైనా ఉందా అని మనం ఆలోచిస్తే కేవలం ఒక క్రీస్తు తప్ప అలాగున ఎవరూ చేయలేరు. ఆయన మనకు కృపను చూపించాలి అని, ప్రేమను చూపించాలి అని, మనము పేదవారముగా ఉండకూడదు అని, మనము ఆకలి దప్పులతో ఉండకూడదు అని మనల్ని ధనవంతులుగా చేయటం కోసం మన కోసం దరిద్రుడైపోయాడు. ఆయన ఐశ్వర్యాన్ని మనకిచ్చారు. ఇలాంటి ప్రేమగల దేవుడు, ఇలాంటి జాలిగల దేవుడు ఎక్కడ ఉంటాడు? ఇంత ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు మీకు కృపను చూపడానికి, సమృద్ధినివ్వడానికి కలువరి శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన తిరిగి లేచాడు. ఈరోజు నా దగ్గరకు వస్తే నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను. ఈరోజు నా దగ్గరకు వస్తే సమృద్ధిని ఇస్తాను. ఈరోజు నా దగ్గరకు వస్తే ఆశీర్వాదాలు ఇస్తాను అని ప్రభు చెప్తుండగా ఎందుకు ప్రభు దగ్గరకు రాకూడదు? ఎందుకు స్వస్థతను, ఆశీర్వాదాన్ని, పరలోకాన్ని పొందకూడదు? ఆలోచించండి. క్రీస్తు దగ్గరకు రండి, స్వస్థతను పొందండి, రక్షణ పొందండి, కృపను పొందండి. దైవాశీస్సులు మీ అందరికీ మెండుగా కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇశ్రాయేలు అరణ్య యాత్రలో నీళ్లు లేక బాధపడినప్పుడు, ఆహారము లేక బాధపడినప్పుడు, కన్న తండ్రిగా అది చూసి తట్టుకోలేక సమృద్ధిగా నీళ్లున్న చోటికి, సమృద్ధిగా ఆహారం ఉన్న చోటికి ఏలీము అనే ప్రాంతానికి మీరు పంపించారు. అందులోకే స్తుతులు. నేటి దినాలలో కూడా ఎందరూ అనారోగ్యముల చేత, ఎందరూ దప్పిక చేత, ఎందరూ ఆకలి బాధల చేత, ఎందరూ పాపము చేత బాధపడుతున్నారు, వారందరినీ సరిచేసి మీ యొద్దకు ఆకర్షించి నాయన మీ దగ్గర భౌతిక సంబంధమైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పొందినట్లుగా సహాయం చేయమని, మమ్మలను ధనవంతులుగా చేయుటకు మా కొరకు దరిద్రుడిగా మారిపోయిన యేసుక్రీస్తు వారి నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. మీకోసం మేము ప్రార్థిస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుతున్నాం. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ని సంప్రదించండి. మీకోసం ప్రార్థిస్తాం. దైవాశీస్సులు మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. Thank you. God bless you all. Amen.